Hello and welcome back to my channel Germany గుసగుసలు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామంటే ఒక బ్రెడ్ మ్యూజియానికి. జర్మనీలో బ్రెడ్ ఎంత తింటారో, ఎంత యూజ్ చేస్తారో మీకు చాలాసార్లు చెప్పాను కదా. సో దాని గురించి మనం తెలుసుకోవాలి, ఇంకా కొంచెం తెలుసుకోవాలని చెప్పి ఒక బ్రెడ్ మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేశారు. బ్రెడ్ కోసం ఒక మ్యూజియం అంటే చూసారా అసలు ఎంత బ్రెడ్ అంటే ఎంత పిచ్చో వీళ్ళకి. అండ్ అలాగే తెలుసుకోవడానికి కూడా చాలా ఉంటుంది. అన్ని రకాల బ్రెడ్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలో, ఎన్న ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయో అని చెప్పి కూడా ఉంటాయి. మొత్తం చూసారా, ఇక్కడ ఆమె చూపిస్తుంది ఎలాంటి షేప్స్ లో చేయాలా అని చెప్పి. ప్రాసెస్ ఏంటంటే ఆమెని ఆల్రెడీ do ఇస్తుంది మనకి, అలా చేయాలని చెప్పి చెప్తుంది. షేప్స్ కూడా ఇస్తుంది, అన్ని రకాల షేప్స్ ఉంటాయి. మీకు నచ్చిన షేప్ లో దాన్ని చేసుకొని మోల్డ్ చేసుకొని ఆమెకి ఇచ్చేస్తే ఆమె బేక్ చేసి మనకి ఇస్తుంది. ఒక సోవనియర్ లాగా అనుకోండి. ఇది ఒక మంచి ఫన్ యాక్టివిటీ, కపుల్స్ కి అయితే మంచి ఎంజాయ్మెంట్ కూడా. ఆ, ఇటలీలో అయితే మనకి పిజ్జా మేకింగ్ క్లాసెస్ ఉంటాయి కదా, సో అలానే జర్మనీలో బ్రెడ్ మేకింగ్ క్లాస్ అన్నమాట. ఫ్రెండ్స్ గ్రూప్తో కానీ లేదంటే ఒక కపుల్ వెళ్ళినా మంచి ఎంజాయ్మెంట్ అయిపోతుంది.
మేమైతే ఒక ఫ్రెండ్స్ గ్రూప్తో వెళ్ళిపోయాము. మంచి ఫన్ యాక్టివిటీ అనిపించింది నాకైతే, చాలా ఎంజాయ్ చేసాము.
బేక్ చేస్తున్నంతసేపు ఒకరి మీద ఒకరు జోక్ చేసుకుంటూ ఆ షేప్స్ ఎలా చేశారు అని చెప్పి చెప్పుకుంటూ దాని మీద జోక్స్ వేస్తూనే ఉన్నాము కంటిన్యూస్గా. సో మొత్తానికైతే ఆమె చెప్పింది, ఇంకా స్టార్ట్ చేసాము కూడా మేము బేక్ చేయడము. అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ చూస్తే అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. ఆల్మోస్ట్ పాతకాలపు ఎక్విప్మెంట్స్ లాగా ఉన్నాయి. ఇది ఒక European tile and kitchen type అన్నమాట. అక్కడ చూసారా కింద ఓవెన్ కూడా ఎంత పాతకాలపు ఓవెన్ ఉందో, ఇది కొత్త కాలపుది. ఇక్కడే మేము బేక్ చేసాము. ఆల్మోస్ట్ అందరు అక్కడ పెట్టేశారు. ఆ డో కూడా వీళ్ళే ప్రిపేర్ చేస్తారు స్వయంగా. ఆ పిండి కూడా దీంట్లో ఆడిచ్చి దాని మనకి డో చేసి ఇస్తారనమాట. ఏ మొత్తం ఏ టు జెడ్ ప్రాసెస్ అంతా ఇక్కడ రాసింది గోడ మీద. అది ఎట్లా ప్రిపేర్ చేస్తారో, డోకి ఎంతసేపు పడుతుంది అనేది కూడా అక్కడ రాశారు గోడ మీద. వీళ్ళ టైప్ ఆఫ్ బ్రెడ్ చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోధుమలే. వీళ్ళైతే ఎక్కువ మటుకు బ్రెడ్ తినే బతుకుతారు. సో వీళ్ళకి మైదా ఎక్కువ వాడరు కాబట్టి ఎక్కువ డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు.
ఈజీ అవునా? ఏ ఓకే, అన్నీ చేసినాక రాకపోతే ఇది చేసిన ఈజీ వస్తుంది.
మనం అనుకుంటుండొచ్చు ఇటలీలో రోజు పిజ్జా ఎలా తింటారా బాబు అని చెప్పి, కానీ ఆ కిటుకు అంతా ఆ బ్రెడ్లోనే ఉంటుంది, ఆ డౌ డోలో ఉంటుంది. ఎందుకంటే ఆ డో ఎంత ఫర్మెంట్ అయితే అంత ఫ్లఫీగా మనకి పిజ్జా ఉంటుంది అండ్ అంత ఈజీగా మనం తినేయగలుగుతాము వితౌట్ ఎనీ డైజెషన్ ప్రాబ్లమ్. అందుకే వాళ్ళు రోజు పిజ్జా తినమన్నా కూడా కళ్ళు మూసుకొని తినేస్తారు. అండ్ జర్మన్ వాళ్ళకి బ్రెడ్ ఇస్తే ఇంకా అంతకంటే హ్యాపీ ఇంకోటి ఉండదు వాళ్ళకి. మొత్తానికి ఒక ఘట్టం అయిపోయింది. బ్రెడ్ క్లాస్లో మొత్తం బ్రెడ్ ఎలా చేయాలో నేర్చేసుకున్నాము. కొన్ని డౌట్స్ ఉంటే అవి కూడా అడిగేసామన్నమాట. ఆ టీచర్ అనేది చాలా క్లియర్గా చెప్పేసింది ఆమె ఏం చేసింది, డోకి ఎలా ప్రిపేర్ చేసింది అది అని చెప్పి. ఇక్కడ కొంచెం ఆర్గానిక్ హనీ కూడా అమ్ముతున్నారు. చోక లుక్ వేసేసామన్నమాట. ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు, ఇంకొక పార్ట్ ఉంది ఆగండి. Welcome to part two.
Okay, let's go inside.
Let's go. Wow, super ఉంది లోపల.
Photo వేసుకున్నాను.
నేను వీడియో ఇస్తున్నాలే, కవర్ అయిపోతుంది.
యాక్చువల్లీ మేము కూడా అనుకోలేదు ఇలాంటి ఒక సెషన్ ఉంటుందని చెప్పి. ఇది ఒక ట్రెజర్ హంట్ అంట. బ్రెడ్ క్లాస్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోతుంటే ఆమె ఉండి ట్రెజర్ హంట్ ఉందండి ఆగండి అని చెప్పి మాకు ఒక పేపర్ ఇచ్చింది. ఆ పేపర్ ఫిల్ చేసుకుంటూ వెళ్తే మనకి ట్రెజర్ దొరికేస్తుంది.
రోగన్ వి.
మాకు ఒకటి దొరికింది, అందుకే ఆ ఎక్సైట్మెంట్. బ్రెడ్ బేకింగ్ ఏ ఫన్ ఉందంటే ఇది ఇంకా ఫన్ ఉంది. అసలు అనుకోలేదు ఇలాంటి ఒక సెషన్ ఉంటుందని చెప్పి. ఆల్మోస్ట్ టెన్ క్వశ్చన్స్ దాకా ఉన్నాయి. టెన్ క్వశ్చన్స్ ఒక దగ్గర కాదు, అన్ని చోట్ల తిరుగుతూ ఉండాలి. అక్కడ సంబంధించిన వాటిని చూసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళి దాన్ని ఫిల్అప్ అవుతుందా లేదా, సింక్ అవుతుందా లేదా చూసి అక్కడ ఫిల్ చేయాలి. బేసికలీ ఇది ఎందుకంటే మనకి తెలుసుకోవడానికి అక్కడ ఎలాంటి ఐటమ్స్ యూస్ చేస్తారు, ఎలాంటి పాతకాల పద్ధతులు ఉన్నాయి ఏంటి అని చెప్పి తెలుసుకోవడానికి, ఎలాంటి ప్లాంట్స్ యూస్ చేస్తారు అన్నీ చెప్పి మెడికల్ ప్లాంట్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. చూసారా, ఇక్కడ ఒక పాత విండ్ మిల్ కూడా ఉంది. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి అక్కడ.
Thank you. వామ్మో!
తిరిగితే ఈ- ఇది ఈ- ఆ, అది కార్న్స్ పోతాయి దాంట్లో.
ఇది అంతా పిండి పడుతుంది ఇలా. కాన్స్ పోతాయి.
ఇది అదే రోల్ లాగా ఉంది పెద్దది ఇగో ఇక్కడ చూడు.
ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అని.
ఆ మిల్ కూడా ఒక స్టోరేజ్ ఏరియానే అండ్ ఒక మిల్లు లాంటిదే. మిల్ అంటే ఆ, అన్ని రకాల గ్రెయిన్స్ ఆడిస్తారు కదా, అదొక ప్లేస్ అన్నమాట దానికి.
దొరికింది.
పిండి చేయడానికి ఇంత పెద్ద అని కట్టాలంట.
So that's the video guys. ఇంకా ఇలాంటి ముచ్చట్ల కోసం like, share and subscribe to my channel Germany గుసగుసలు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching. Bye.